ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఏడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనం. ఈయనయైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. వ్యాఖ్యానాంశం: పరిపూర్ణమైన ఒక్కటే బలి. వ్యాఖ్యానాంశం: పరిపూర్ణమైన ఒక్కటే బలి. వ్యాఖ్యానం: పాపముల నిమిత్తమై మాటిమాటికి బలులు అర్పించవలసిన అవసరం లేకుండా సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి పరలోకమందు చెప్పబడిన ఆశ్చర్యకరమైన సంగతులను వివరించటం ఎవరి శక్యమో? ఆ బలి మనుష్యుని మనస్సాక్షిని దేవునితో సమాధానపరచటం మాత్రమే గాక ఆ మనస్సాక్షిని నూతనమైనదిగా రూపిస్తూ ఉన్నది. ఆ బలిలో చిందించబడిన రక్తమును బట్టి దేవుడు సంతుష్టి చెందాడు గనక నేను కూడా దానివలన సంతృప్తి చెంది ఉన్నాను. ఏ విధముగా చూచినా దీని నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు చాలా ఉన్నవి. ఏ దుష్టత్వము నుండి నేను వచ్చానో దాని పూర్తి స్వభావమును గూర్చియు, దేవుడు తప్ప వేరెవ్వరూ పరిహరించలేని ఘోరమైన పాపమును గూర్చియు ఇది నాకు బోధిస్తుంది. ఈ బలి నరుని అసమర్థతను మరియు సాతాను యొక్క బుద్ధిహీనతను కూడా తెలియజేస్తుంది. అందరూ ద్వేషముతో దేవునికి విరోధముగా లేచినప్పుడు హృదయములో తన సొంత సంకల్పము కలిగిన దేవుడు మౌనంగా నిలిచి ఉన్నాడు. పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగజేయుటకు వచ్చిన గొర్రెపిల్లని నరులు వధించారు. ఆహా, ఈ జ్ఞానము ఎంత గంభీరమైనది! ఈ బలి ద్వారా నరుడు ఏమై ఉన్నాడు అనేది తేటగా తెలియజేయబడింది. మనుష్యులు నివసించి ఈ భూలోక వ్యవస్థ గురించి ఈ దృశ్యము ఏమని తెలియజేస్తుంది? ఎవని రక్తము మరి శ్రేష్టముగా పలుకుతుందో ఆయన ఒకప్పుడు ఈ లోకములో ఉన్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు ఆయన పరలోకములో ఉన్నాడు గాని ఆయన భూమి మీద చంపబడినందున ప్రతీకారము కోసము దేవుని కోరుచున్నాడు. తన సొంత రక్తమును చిందించిన ఆయనకును మనుష్యునికిని మధ్య ఎంత గొప్ప వ్యత్యాసముంది! దీనిలో ఆశ్చర్యకరమైన సంగతి ఒకటుంది. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూడవచ్చు. ఈ లోకములో ఆయనను పోలిన వారు ఎవ్వరూ లేరు. ఆ రక్తమునకు అంత ప్రభావం కలుగజేసింది ఏమిటి? ఏదెను తోటలో నరుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు.
మానవాళి అంతయు ఆ దేవునికి వ్యతిరేకంగా స్వచిత్తమును నెరవేర్చుకొనుచు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు. అయినను ఆ దేవుడు తన సొంత కుమారుడు శిలువలో వ్రేలాడుచుండగా అట్టి నరుల పాపముల కొరకు ఆయనకు శిక్ష విధించాడు. అలాగైతే ప్రియమైన చదువరి, తన్ను తాను బలిగా అర్పించుకున్న క్రీస్తు అంగీకరించబడి ఉన్నాడు. ఆయన నన్ను త్రోసివేయుడు గనక నా భారమంతటినీ ఆయన మీద మోపుచున్నాను అని నీవు చెప్పగలవా? పరిపూర్ణమైన సమాధానం అంటే ఇదే. దేవుడు తన ఎదుటనున్న క్రీస్తునందు ప్రేమ కలిగి ఆయన యందు విశ్రమించుచున్నాడు. కాబట్టి పాపి యొక్క ఆత్మ కూడా ఆ విధముగానే క్రీస్తునందు విశ్రమించవచ్చు. సహోదరుడు జీవి విగ్రామ్ శుభములతో వందనాలు.